అండి, ఈరోజు మా అక్క వాళ్ళు, మా అమ్మ, నేను మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. అదేంటి మీ అన్నయ్య వాళ్ళ ఇంటికి అంటారు, మీ అమ్మ వాళ్ళ ఇంటికి కదా అని మీకు డౌట్ వస్తుంది. బట్ మా అన్న వదిన గవర్నమెంట్ ఎంప్లాయీస్, వాళ్ళకు దూరం అవుతుందని వాళ్ళు సిటీలో ఉంటారు. పండగలకు మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తారు. మేము వచ్చామని మా వదిన మా కోసం బగారా రైస్, పప్పుచారు, పెరుగు, చికెన్ వండింది. తర్వాత మేమందరం కలిసి అన్నం తిన్న తర్వాత మా వదినకు గాజులు పెట్టాము. మా వదినకు మేము గాజులతో పాటు పువ్వులు, స్వీట్ స్టిక్కర్, శారీ పిన్స్ కూడా తీసుకెళ్ళాము. మా కోడలకి కూడా గాజులు పెట్టాము. మా వదినతో పాటు మా అన్న మా అందరినీ కూడా గాజుల చేతులతో వీడియో తీశారు. ఇంతకు మీరందరూ మీ వదిన మరదల గాజులు పెట్టించారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వదిన చేసే కలెక్టర్ ఆఫీస్ అడవిలో ఉంటుంది. అక్కడి నుండి మా వదిన ఈ తాటిపండు తీసుకొచ్చింది. చిన్నప్పుడు మా అమ్మ తాటి ఆకులతో కాల్చి ఇచ్చే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మేము మా తెలంగాణలో దీన్ని తాటిపండు అంటారు. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.